పురుషుడు దినమంతా కష్టపడతాడు, కానీ స్త్రీ ఇంటి దగ్గర ఉన్నా కూడా కుటుంబాన్ని కట్టుకుంటుంది. అటువంటి జ్ఞానవంతురాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మన జ్ఞానంతో మన కుటుంబాన్ని కట్టుకోవాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి అటువంటి ప్రాముఖ్యమైన మాటలు మరెన్నో మీతో పంచుకోవాలని మేము ఆశపడుతూ ఉన్నాం. మరి ఒకసారి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవుని నామానికి స్తోత్రాలు. మరి మనం వాక్య భాగాల్లోనికి వెళదాం. గుణవతి అయిన భార్య, గుణవతి అయిన స్త్రీ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో మనము ఈ రాత్రికాల సమయంలో మరి తెలుసుకుందాం. గుణవతి అయిన భార్య లక్షణాలు ఎలా ఉంటాయో ఈ రాత్రికాల సమయంలో మరి మనం తెలుసుకుందాము. సామెతల గ్రంథము, జ్ఞాని అయిన సొలొమోను రచించిన సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పది, పదకొండు, పన్నెండు వచనాలు. సొలొమోను రచించిన సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
ఆ, చదవండి.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు.
అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె చెలిమికి ఆమె యందు నమ్మిక ఉంచు ఉంచును.
ఆమె ఆమె యందు నమ్మిక ఉంచును,
అతని లాభ ప్రా- ప్రాప్తికి వెలితి కలుగదు.
ఆయన అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు.
ఆమె తాను బ్రతుకు దినములన్నీ
ఆమె తాను బ్రతుకు దినములన్నీ
అతనికి మేలు చేయును,
అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు.
కీడేమీ చేయదు. ఆమె.
చాలండి. మరి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నాయన ఎందుకు పనికిరాని ప్రభా, అయ్యా ఈ దీనురాలు నువ్వు నిలబెట్టిన ఆయన నీ అమూల్యమైన మాటలు ప్రభా మాట్లాడబడుచు ఉండగా నాయన వినగల చెవిని గ్రహించగల మనస్సును ప్రభు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. నీ నామానికి మహిమకరముగా ప్రభు మందరికి ఆశీర్వాదకరంగా మీరు జరిగించమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే గుణవతి అయిన భార్య దొరుకుట చాలా అరుదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ దినాలలో గుణవతి అయిన భార్య దొరకడం నిజంగానే అరుదైపోతుంది. స్త్రీల్ని ఎవరినైనా వివాహం చేసుకోవాలంటే అసలు చాలా భయపడుతూ ఉన్నారు. చాలా భయపడమే కాదు, పురుషులు అనుకో ఏమనుకుంటున్నారంటే ఇంతకుముందు ఎలా ఉంటే మనకెందుకు, మన ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా ఉంటే మనకి చాలు అనే అంత స్థితిలోనికి స్త్రీలు దిగజారిపోతున్నారని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. గుణవతి అయిన భార్య దొరకడం చాలా అరుదంట. మరి మీ భర్తలకు మీరు ఎలా ఉన్నారు? కానీ గుణవతులుగానే ఉన్నారా? భార్యను కష్టపెట్టేవారిగా ఉన్నారా?
ఒకసారి మనం చెక్ చేసుకుందాం. అలాంటి భార్య ముత్యం కంటే చాలా అమూల్యమైనదంట. దేవుడు ముత్యం కన్నా కూడా స్త్రీని ఎక్కువగా గుర్తించాడు. ఆ గుర్తింపును మనం కాపాడుకోవాలి. మన భర్తలను మనం గౌరవించాలి. మన భర్తను మనం ప్రేమించాలి. కొందరు ఉంటారండి, భర్త లోపలికి వచ్చేటప్పుడు అప్పుడే మొదలు పెడతారు, పలానా వాళ్ళు ఇలా అన్నారు, ఆయన ఇంకా పని నుంచి సాయంత్రం ఇంటికి కూడా రాడు, గో గేట్ దగ్గరే ఉంటాడు, అప్పుడే మొదలు పెడతారు. మీ వాళ్ళు ఉన్నారు చూసావా, అసలు నన్ను ఉండనివ్వరు ఇంట్లో, నువ్వేం ఎంతసేపు వాళ్ళకే సపోర్ట్ చేస్తావు, మీ వాళ్ళు అసలు నన్ను ఇంట్లోనే ఉండనివ్వరు, మీ అమ్మ ఎలా ఉంటుందో నీకు తెలుసా, నువ్వు ఉన్నప్పుడు బాగానే ఉండిద్ది, కానీ నువ్వు లేనప్పుడు ఎలా ఉంటుందో నీకు తెలుసా అంటారు. కానీ గుణవతి అయిన భార్య చేయాల్సిన పని ఏంటంటే ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచాలంట. మన భర్తలు మనందు నమ్మకం ఉండాలి, మనం నమ్మకంగా ఉండాలి కుటుంబంలో. కొంతమంది ఉంటారు, పని చేస్తారు, ఎవరి సంపాదన వాళ్ళదే, భర్త సంపాదన భర్త దాచుకుంటాడు, భార్య సంపాదన భార్య దాచుకునేది. అది చాలా తప్పని బైబిల్ ఖండితంగా ఖండిస్తూ ఉంది. భార్యాభర్తలు ఇరువురు ఏక శరీరం. వారు ఏక శరీరం అయి ఉన్నప్పుడు వారి వారికి వచ్చిన ప్రతిదీ కూడా ఒకటిగానే ఉండాలి.
అయిపోయిందారా? మళ్ళీ ఎక్కడన్నా పోవాలా?
భార్య ఏం చేసినా భర్తకి చెప్పాలి, భర్త ఏం చేసినా కూడా తన భార్యకి చెప్పాలి.
వీడియోలది.
అంతేగాని నేను ఎందుకు చెప్పాలి, మా ఆయన నన్ను చూడట్లేదు కదా, నేను ఎందుకు చెప్పాలి, మా ఆయన నన్ను ఏం పట్టించుకోవట్లేదు కదా, అసలు ఇంట్లో ఏమీ పట్టించుకోడు, అలాంటప్పుడు అతను ఎందుకు నేను గౌరవించాలి అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. భర్త ఎలాంటోడైనా, తను తాగుబోతైనా, తిరిగిపోతైనా, జూదగాడైనా, ఎలాంటి వాడైనా కూడా మన భర్తను మనం గౌరవించాలి, ప్రేమించాలి. మనం ప్రేమించి మనం గౌరవించినప్పుడే మనల్ని చూసి మన బిడ్డలు నేర్చుకుంటారు. తండ్రిని గౌరవించడం, తండ్రిని ప్రేమించడం అనేది మనం చూసి మన బిడ్డలు నేర్చుకుంటూ ఉంటారు. వారు మా నాన్న అంటే మా మమ్మీకి ఎంత గౌరవం, ఎంత భయమో, మా నాన్నకి చెప్పకుండా మా మమ్మీ ఏది చేయదు, ఏదైనా కూడా మా మమ్మీ డాడీ కలిసి నిర్ణయం తీసుకుంటారు అని వారికి చిన్ననాటి నుంచి కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడింది. అది ఏర్పడినప్పుడు బిడ్డలు పెద్దవారైనా కూడా వాటి నుంచి తప్పిపోరు. ఏదైనా జరిగితే మా మమ్మీ డాడీ ఊరుకోరు, వాళ్ళిద్దరిది ఒకటే మాట, వాళ్ళిద్దరి మధ్య అబద్ధాలు అనేవి ఉండవు, వారిద్దరి మధ్య ఏ దాపరికాలు ఉండవు అని పిల్లలు కూడా భయపడతారు. మన బిడ్డల్ని మనం ఒక దారిలో నడిపించాలి అంటే ముందు మన ప్రవర్తన కరెక్ట్గా ఉండాలి. మరి ముఖ్యంగా స్త్రీ ప్రవర్తన చాలా ఖచ్చితంగా ఉండాలి. మనం అలా ఖచ్చితంగా ఉన్నప్పుడు మన భర్త మనల్ని నమ్ముతూ ఉంటాడు. మన భర్తలు మన ఎడల నమ్మకంగా ఉంటున్నారా, మన భర్తలు మనల్ని నమ్ముతున్నారా లేదా అనేది కూడా మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి.
ఆగన్నయ్యా.
ఇక్కడ సొలొమోను అదే అంటున్నాడు. ఆమె అలా ఉన్నప్పుడు అంట, గుణవతి అయిన భార్యగా ఉన్నప్పుడు ఆమె భర్త ఆమె యందు నమ్మిక ఉంచుతాడంట. ఆమె నమ్మిక ఉంచినప్పుడు వాళ్ళకి అలా నమ్మిక ఉంచినప్పుడు వాళ్ళ లాభ ప్రాప్తికి వెలితి అనేది ఉండదంట. అంటే వారి సంపాదనకు కానీ వారి కష్టానికి కానీ వెలితి అనేది ఉండనే ఉండదంట. అలా వెలితి లేకుండా ఉండాలంటే మనం ముందు గుణవతులుగా ఉండాలి. మనం గుణవతులుగా ఉన్నప్పుడు మన లాభ ప్రాప్తికి అంటే మన భర్తకు మనం మేలు చేసేవారుగా ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఆమె తన బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయను కానీ కీడేమీ చేయదంట. ఈ రోజుల్లో ఎంతమంది స్త్రీలు ఉంటున్నారు ఇట్లా ఏ కీడు చేయకుండా భర్త ముందు చాలా విధేయురాలులాగా, భర్త అంటే భయం ఉన్న వాళ్ళలాగా నటిస్తూ ఉంటారు. భర్త వెళ్ళిపోయిన తర్వాత వాడా వాడు ఎంత హింస పెడుతున్నాడో మీకేం తెలుసు, ఇంట్లో పడేదాన్ని నాకు తెలుసు, మీరంతే చెప్తారు బయట ఉండి. ఒక్కసారి మా ఇంట్లోకి వచ్చి చూడండి, నా స్థానంలో ఉండి చూడండి, మీకు తెలిసిద్ది. కొత్త మాటలు ఎంతమంది అయినా చెప్తారు, కానీ ఇంట్లో సమస్యలు మాకే తెలుసు అంటారు. ఆ సమస్యలు ఎలా వస్తున్నాయి? నువ్వు సరిగా ఉంటే ఆ సమస్యలు రావు. నీ భర్తను నువ్వు గౌరవిస్తే ఆ సమస్యలు రావు. నీ భర్తని యందు నమ్మకంగా ఉంటే ఆ సమస్యలు అనేవి రావు. నువ్వు నీ భర్తను ప్రేమిస్తే, నువ్వు నిజముగా ప్రేమిస్తే ఆ సమస్యలు అనేవి రావు. నువ్వు నోరు పారేసుకుంటే అతనికి తెలియకపోదు కదా. అప్పుడేమైంది? ప్రేమ కాస్త కోపంగా మారిపోయింది, ద్వేషంగా మారిపోయింది. భర్తను ఎప్పుడు కూడా మనం గౌరవించి మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు కూడా ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు ప్రేమించుకోవడం, ప్రేమించిన వాళ్ళైనా భర్తనైనా పేరు పెట్టి పిలవడం, ఏరా పోరా అనడం బాగా ఫ్యాషన్ అయిపోయింది. అది చాలా తప్పండి, చాలా తప్పు. ఆనాడు బైబిల్లో చాలా మంది తన భర్తను గౌరవించి యజమానుడా అని పిలిచారు. యజమానుడా అని. భర్తను ఎప్పుడు కూడా పిలిచే పిలుపులో కూడా గౌరవం, గౌరవం అనేది కనిపించాలి. స్త్రీ పిలిచే ప్రతి పిలుపులో భర్తను గౌరవించేదిగా ఉండాలి. మనం ఇంట్లో ఉన్న, పది మందిలో ఉన్న, బయట ఉన్నా కూడా స్త్రీని ఎప్పుడు కూడా భర్తను గౌరవించాలి, భర్తను ప్రేమించాలి. మనం అలా ఉన్నప్పుడు, గౌరవించినప్పుడు మన భర్త మన యందు నమ్మిక ఉంచుతాడు. మన యందు నమ్మిక ఉంచి మనం ఆయనకి బ్రతుకు దినములన్నీ, మనం ఎన్ని దినాలు బ్రతుకుంటామో అన్ని దినాలు కూడా మన భర్తకి మేలు చేయాలి. కీడెప్పుడు కూడా మనం మాట్లాడకూడదు. మనం ఎప్పుడు మన నోటిని మనం కాచుకోవాలి. ఇంకా మనం ఇక్కడ కింద చూసినట్లయితే మన భర్తను మన భర్తకు మనం నమ్మకంగా ఉండాలి. రెండోదిగా మనం చూసినట్లయితే అదే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం.
ఆమె చీకటితో లేచి
ఆమె నడికట్టు చేత
చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును.
ముప్పై ఒకటి పదిహేడు
ఆమె నడుకట్టు చేత
ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకుని చేతులతో బలముగా పనిచేయను.
నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును. తన
చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే పని చేసే స్త్రీలుగా పని చేసే స్త్రీలుగా మనం ఉండాలి. కొంతమంది ఉంటారు ఎనిమిదింటి దాకా లేవరు, ఎనిమిదింటి దాకా లేవనే లేవరు. వారు సోమరి అయిన స్త్రీలు. దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, సోమరి చీమల యొద్దకు వెళ్ళి నేర్చుకోమని చెప్తున్నాడు. స్త్రీ ఎప్పుడు కూడా చురుకుగా ఉండాలి. హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. స్త్రీ ఎప్పుడు కూడా బద్ధకంగా ఉండకూడదు. స్త్రీ ఎప్పుడు చురుకుగా ఉండాలి. పెందల కడనే లేచి తన ఇంటి వారి కొరకు ప్రార్థన చేసే స్త్రీగా ఉండాలి. ప్రార్థన చేసి తన ఇంటి వారి కొరకు ఆహారం సిద్ధపరుస్తుంది, తన ఇంటి వారి కొరకు వస్త్రములు సిద్ధపరుస్తుంది, తన ఇంటి వారి రక్షణ కోసం ఆ స్త్రీ పాటుపడుతూ ఉంది. గుణవతి అయిన స్త్రీ ఏం చేయాలంటే పెందల కడనే లేచి తన ఇంటి వారి కొరకు ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేసినప్పుడు ఆ ఇంట్లో అనేకమైన ఆశీర్వాదాలు, అనేకమైన దీవెనలు ఆ గృహానికి ప్రాప్తిస్తాయి. అంతేకాని పొద్దుకేదాకా పడుకుని ఏదో అత్తేదో అంటుంది అని అని చెప్పి, మామ ఏదో అంటున్నాడు అని చెప్పి గొడవలు పెట్టుకునే స్త్రీగా మనం ఉండకూడదు. అలా ఉండడం వల్ల కుటుంబంలో జగడములు, భార్యాభర్తల మధ్య జగడములు, ఎన్నో సమస్యలకి లోనవుతూ ఉంటారు. అలా కాకుండా మనం ఎలా ఉండాలంటే దేవుణ్ణి ప్రేమించేవారిగా, మన భర్తని ప్రేమించేవారిగా, మన తల్లిదండ్రులు ప్రేమించినట్లు మనం అత్తమామలు కూడా ప్రేమించాలి. అది మరి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ముసలోళ్ళు అవ్వకుండా పోరు. కాబట్టి మన అత్తమామలు కూడా మనం గౌరవించాలి, ప్రేమించాలి. అది మన బాధ్యతని పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. వృద్ధాప్యంలో ఉన్న అత్తమామని తల్లిదండ్రుల వలె చూసుకోవాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకోవాలి. ఎలా ఉంటున్నాం, మనం మనం ఎలా జీవిస్తున్నాము, దేవుని మాటకు లోబడి ఉంటున్నామా లేదా, మన భర్త మాటకు లోబడి ఉంటున్నామా లేదా, మన భర్త ఎడల నమ్మకంగా ఉంటున్నామా లేదా, మన గృహంలో ఎలా ఉంటున్నాం, మనం ఎలా జీవిస్తున్నాం, మనం ఎలా మాట్లాడుతున్నాం, మనం ఎలా నడుస్తున్నాం, ప్రతిదీ కూడా ఎవరు చూస్తూ ఉంటారు? గృహంలో ఉండి మన బిడ్డలు చూస్తూ ఉంటారు మనం ఎలా ఉంటున్నాం అన్నది. నువ్వు మంచిగా ఉంటున్నావా, నీ బిడ్డలు మంచి దారిలో ఉంటారు. నువ్వు చెడుగా ఉంటున్నావా, నీ బిడ్డలు కూడా అదే దారిలో వెళ్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి దారిన నడిచే వారిగా ఉండాలి. అలా మనం ఉన్నప్పుడు ఇరవై మూడో వచనం, ముప్పై ఒకటి ఇరవై మూడో వచనంలో
ఆమె దేశపు
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవని యొద్ద పేరుగొనిన వాడై ఉండును.
పెద్దలతో కూడా కూర్చుండును. గవిని యొద్ద పేరుకొనిన వాడై.
చాలండి. ఎలా ఉంటాడంట? దేశపు పెద్దలతో కూర్చుంటాడంట. పురుషులు ఉంటారు కదా, పురుషులు బయటికి వెళ్తూ ఉంటారు. బయటికి వెళ్ళి కూర్చున్నప్పుడు, నలుగురిలో కూర్చున్నప్పుడు వారు మనం మనల్ని బట్టి మన భర్తని గౌరవించే వారిగా మనం ఉండాలి. మనల్ని బట్టి మన భర్తకి గౌరవం తెచ్చేవారిగా ఉండాలి మనం. అంతేగాని మనం అలా గౌరవించినప్పుడు ఏమవుతుందంటే, నీ భర్త పది మందిలో పెద్దలతో కూర్చున్నప్పుడు ఈ యజమానుడు అంటే ఆ కుమారుడు తన కుటుంబాన్ని గట్టి గట్టిగా కట్టుకోగలిగాడు. తన భార్య తన భర్త మాట దాటి యువతలకి రాదండి. తను అంతగా తన కుటుంబాన్ని నిలబెట్టుకున్నాడు. తను మామూలు మనిషి కాదురా అనేటట్టు మనం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగానే తగ్గిపోతుంది. అది నిమిషం మాత్రమే ఉంటుంది పురుషునికి వచ్చే కోపం. ఆ ఒక్క నిమిషంలో స్త్రీ ఓర్పు కలిగి ఉంటే తన కుటుంబాన్ని బాగుగా కట్టుకోగలిగింది. ఎంత బాగుగా కట్టుకోగలిగిందో మనము అప్పుడు చాలా ఓర్పు వహించాలి. నీ భర్త మాట్లాడుతూ ఉన్నప్పుడు, నీ భర్త ఏదైనా విషయం చెప్తూ ఉన్నప్పుడు, సరే అండి, మీ మాటే నా మాట, మీరేం చెప్తే నేను అదే చేస్తాను, అది తప్పైనా కూడా మీ మాటే నా మాట. నీ భర్త పది మందిలో మాట్లాడుతూ ఉన్నప్పుడు, నీ భర్త బయట జనంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ నువ్వు మాట్లాడకూడదు. నీ భర్త మాటే నీ మాట అంతే. నీ భర్త చెప్పిందే ఫైనల్. అంతేగాని అలా కాదు, నువ్వు ఆగు, నీకేం తెలియదు, నేను మాట్లాడతాను నువ్వు ఆగంటే కుదరదు, అది అది చాలా తప్పు. నీ భర్త ఏం చెప్తే అదే రైట్. ఏదైనా తప్పు చెప్పాడా, ఇంటికి వచ్చిన తర్వాత ఎవరు లేకుండా మీరిద్దరు ఉన్నప్పుడు మాత్రమే కూర్చుని అప్పుడు నువ్వు చెప్పాలి, మీరు చెప్పింది తప్పండి, అలా కాకుండా ఇలా చెప్పుంటే బాగుండేదండి, ఇలా చెప్తే.